Team India star pacer Jasprit Bumrah చరిత్ర సృష్టించాడు. 93 ఏళ్ల భారత క్రికెట్ చరిత్రలోనే 3 ఫార్మాట్లలో 50 మ్యాచ్లు ఆడిన ఏకైక ఇండియన్ పేసర్గా నిలిచాడు. శుక్రవారం వెస్టిండీస్తో ఢిల్లీ వేదికగా ప్రారంభమైన రెండో టెస్ట్తో బుమ్రా ఈ ఫీట్ సాధించాడు. బుమ్రా తుది జట్టులో ఉండి మైదానం బరిలోకి దిగితే చాలు, తను ఆడినట్టే కదా. అయితే ఇక బుమ్రాకు ఇది 50వ టెస్ట్ మ్యాచ్. బుమ్రా ఇప్పటి వరకు 75 టీ20లు, 89 వన్డేలు, 50 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. ఓవరాల్గా ఈ ఘనత సాధించిన 7వ భారత ఆటగాడిగా కూడా బుమ్రా నిలిచాడు. అయితే 3 ఫార్మాట్లలో 50 మ్యాచ్లు ఆడిన భారత ఆటగాళ్ల జాబితాలో ధోని, కోహ్లీ, రోహిత్, జడేజా, అశ్విన్, కేఎల్ రాహుల్ కంటే ముందు బుమ్రా ఉండడం విశేషం. టెస్టుల్లో 7 భారత పేసర్లు మాత్రమే 50కు పైగా పరుగులు మ్యాచ్ ఆడారు. ఈ జాబితాలో 131 మ్యాచ్లతో కపిల్ దేవ్ అగ్రస్థానంలో ఉండగా ఇషాంత్ శర్మ, జహీర్ ఖాన్, మహమ్మద్ షమి, జవగల్ శ్రీనాథ్ తర్వాత స్థానాల్లో ఉన్నారు. అంటే బుమ్రా కంటే ముందున్నారు. ఇప్పటి వరకు బుమ్రా 93 టెస్ట్ ఇన్నింగ్స్లో 222 వికెట్లు తీశాడు. ఇందులో నిజం చెప్పాలి అంటే 15 సార్లు 5 వికెట్ల హాల్ అందుకున్నాడనమాట. వెస్టిండీస్తో జరిగే రెండో టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ఫస్ట్ బ్యాటింగ్ అయితే చేస్తుంది, కానీ బౌలింగ్ స్టార్ట్ చేస్తే మాత్రం ఇక బుమ్రా భూమ్ భూమ్ బుమ్రా చేసేస్తాడు.